VG24 NEWSకి స్వాగతం. హన్మకొండ కాకతీయ యూనివర్సిటీ జంక్షన్ కరీంనగర్ మెయిన్ రోడ్లో నిర్వాహకులు ప్రొపరేటర్ కంచి సూర్యతేజ కల్పన దంపతులు నూతన హోటల్ కాకతీయ 369 మినీ బకెట్ హాల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ కంచి సూర్యతేజ మీడియాతో మాట్లాడుతూ కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు, నగర ప్రజలకు శుచి రుచికరమైన టిఫిన్స్, భోజనం, తందూరి బిర్యానీ, చైనీస్ తదితర వంటకాలను నాణ్యత వినియోగదారులకు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంచి వేణు మాధవి లత దంపతులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇది కాకతీయ హోటల్ 369 కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. అందరికీ అందుబాటులో ధరలలో మంచి ఆరోగ్యకరమైన ఆహారం అందించాలని మా ప్రయత్నం. ఇక్కడ చాలా ఉన్నాయి, అందరి నడుస్తున్నాయి, బాగున్నాయి. మాకు మాత్రం శుచి శుభ్రతతోటి మంచి హైజీనిక్ ఫుడ్ అందరికి అందించాలని మా చిన్న ప్రయత్నం. స్టార్ట్ చేస్తున్నాం, చిన్నగా స్టార్ట్ చేస్తున్నాము. ఇదైతే ఇప్పుడు నాన్ ఏసీ కాకతీయ హోటల్ 369.
మీ పేరు?
నా పేరు మాధవీలత. మా అబ్బాయి సూర్యతేజ, కోడలు కల్పన. మా అబ్బాయి నడిపిస్తారు హోటల్. తప్పకుండా అందరూ వచ్చి అందరూ ఆహారం కానీ మంచి మీకు నచ్చిన ఫుడ్, మీకు ఏమన్నా మా వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా రివ్యూస్ ఏమన్నా ఉన్నా కూడా మాకు మీరు తప్పకుండా చెప్పగలుగుతారు. చెప్పండి, మీ ఫీడ్బ్యాక్ తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే మేము ముందు ఇంకా కొంచెం డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. మంచి ఇంకా ప్రత్యేకమైన ఏమైనా ఆహారాలు కానీ ఏమైనా కొత్త వెరైటీస్ ఏమైనా ఉన్నాయైనా కూడా మేము చేద్దామని మా ప్రయత్నం. ఇదే మీ అందరూ మాకు అందరూ వచ్చి మా సేవకు మీరు మా సేవను తీసుకొని మీ ఆశీర్వాదము, మీ ఫీడ్బ్యాక్ మాకు అందించగలగాలి.
స్టడీ చేయడం మొదలుపెట్టాను. అంతకుముందు ఇక్కడ చాలా హోటల్స్ ఉండేది, కానీ అవి వస్తుంటే వస్తుంటే చాలా మటుకు మూతపడ్డాయి. చాలా మటుకు ఫుడ్ సేఫ్టీ లేక లేదా ఆదాయం లేక ఈ ఏరియాలో కొద్దిగా అబ్జర్వ్ చేశాను అన్నట్టు. కిషన్పురం వరకు మంచి హోటల్స్ ఉన్నాయి, కానీ ఈ ఏరియాలో మనకి పెద్ద హోటల్స్ లేవు.
ఇప్పుడు కరీంనగర్ వెళ్ళే వాళ్ళ ప్రయాణికులు లేదా ఇప్పుడు యూనివర్సిటీ వాళ్ళ విద్యార్థులు, ప్రొఫెసర్లకు కానీ మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ భోజనాలు చేయడానికి మంచి స్పాట్స్ లేవు. అది కూడా మనకి మెయిన్గా ఫుడ్ సేఫ్టీ అనేది మేజర్ ఇష్యూ అవుతుంది. ఎక్కడ చూసినా కానీ చాలా మటుకు ఫుడ్ సేఫ్టీ ఇష్యూ అవుతుంది. కాబట్టి నేను అంతకుముందు అబ్రాడ్ కూడా చదువుకున్నాను, అక్కడ కూడా స్టడీ చేశాను. ఫుడ్ సేఫ్టీ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అది ఇదని స్టడీ చేసి ఇక్కడి నుంచి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని ఇక్కడ మొదలు పెట్టాను అన్నట్టు. 6 నెలల నుంచి కన్స్ట్రక్షన్ చేశాను. ఇది మొత్తం రెనోవేట్ చేసి ప్రాపర్గా కిచెన్ సేఫ్టీ అది ఇది చూసుకుంటూ ఇక్కడ అంటే సేవ చేయడానికి కానీ, అంటే మేనేజ్మెంట్ కానీ అంతా దగ్గరుండి చేపిస్తున్నాము.
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం.
ఇక అవునండి, ఇదే ఫస్ట్ టైం నాది. అంతకుముందు చిన్న కెఫే నడిపాను ఇక్కడ. కాకపోతే మధ్యలో నేను స్టడీ పర్పస్ కోసం అని వెళ్ళాను. మళ్ళీ ఇక్కడ వచ్చాక ఇక మన కెఫే కంటే ఇక్కడ హోటల్ ఇంపార్టెంట్, అన్ని రకాల భోజనాలు అందించడం ఇంపార్టెంట్ అని అర్థమైంది. సో అందుకు ప్రారంభిస్తున్నాను. ఇక్కడ పైన కూడా చిన్న హాల్ ఉంది, AC banquet hall, mini function hall లాగా చేసిన పార్టీస్ కోసం అది కూడా స్టార్ట్ చేశాను. త్వరలో డెవలప్ అయిన కొద్దీ ఏసీ హాల్ చేస్తాను. సూర్య కంచి సూర్య.